హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు న్యూ స్టోర్లో అయితే ఉన్నానండి. న్యూ స్టోర్ అంటే నేమ్ నువ్వు చెప్తే బాగుంటుంది.
వేడుక శారీస్ అండి.
పేరు చాలా బాగుంది కదా, కలెక్షన్ కూడా అంతకన్నా బాగుంటుంది అనమాట.
అంటే వేడుక అంటే ఏంటంటే ప్రతి ఇంట్లో మ్యారేజెస్ కానీ, గృహప్రవేశాలు కానీ, ప్లస్ బర్త్డే ఫంక్షన్స్ కానీ ఇలా చాలా అవుతుంటాయి. ప్రతి వేడుకకు అంటే ప్రతి సెలబ్రేషన్కి శారీస్ పర్చేస్ చేస్తుంటాం.
అవును,
ఆ వేడుక మన వేడుక నుంచి కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మంచి మంచి శారీస్.
అంటే మన ఇంట్లో ఏ వేడుకైనా సరే ఈ వేడుక శారీస్ నుంచి శారీస్ తీసుకుంటే ఇంకా బాగా చేసుకోవచ్చు అనమాట.
అదే సరే ఈ
అది సంగతి. సో ఇవన్నీ మనం బాగా చేసుకోవాలి అంటే వీళ్ళు ఎలాంటి ప్రైస్ ఇస్తారు, ఎలాంటి శారీస్ ఇస్తారు అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. సో ఇంకా శారీస్ ఎలాంటివి అనుకుంటున్నారేమో, అన్ని రకాల పార్టీ వేర్ శారీస్ అనమాట. లైక్ banaras లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్ని వెరైటీస్ ఇక్కడ నుంచి అయితే తీసేసుకోవచ్చు. కాకపోతే ప్రజెంట్ వచ్చేసి ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నారండి. బట్ జెన్యూన్ సెల్లర్స్ మీకు ఒక్క చీర కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అయితే చేస్తారు. ఈవెన్ ఎవరైనా రీసెల్లర్స్ కావాలన్నా, మీరు business చేయాలి అని ప్లాన్ చేయాలి అన్నా కూడా ఇక్కడ నుంచి బల్క్లో అయితే శారీస్ తీసుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. బయటకన్నా చాలా తక్కువ ప్రైస్లో. ఎందుకంటే చీరలు చూస్తే ఆ రేట్స్ తెలుసుకుంటే మీరే అంటారు వేడుక is the best అని చెప్పేసి. సో ఇంకా మాట్లాపేసి కలెక్షన్ అయితే చూద్దాం.
చూద్దాం.
సో ఫస్ట్ చీర అయితే చూద్దామండి. మంచి లావెండర్ కలర్లో అయితే వచ్చింది. అసలు బార్డర్ చూస్తే మనకి ఫుల్ పైతానీ అనమాట, లోటస్ పైతానీ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. ఫుల్ శారీ కూడా ఒకసారి చూద్దాం. ఇలా చూడొచ్చు, చీర అయితే ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది చూసారా. పైన వచ్చేసి మనకి త్రిబుల్ మునియా బార్డర్ అంటాం కదా, ఆ విధంగా అయితే ఇచ్చారు. మధ్యలో ఇదంతా కూడా మనకి ఊజీ లైన్స్ వచ్చేసి ఈ లోటస్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చీర అంతా కూడా ఇట్లాగే ఉంటుంది. ఒకసారి గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా అంటే సెల్ఫ్ డిజైన్ ఉంది ఇక్కడ, సెల్ఫ్ లోటస్ డిజైన్ ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకు మునియా బార్డర్, ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి.
మోనియా బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ట్రెండింగ్ ఫస్ట్ లావెండర్ కలర్తోనే స్టార్ట్ చేసామండి. ఇందులో అయితే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూపిస్తాను.
దీని ప్రైస్ వచ్చేసి 3999 plus free shipping, only online అండి.
online మాత్రమే. ఈ కలర్ చూసారా, క్రీమ్ కలర్ అండి. దానికి మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. అంటే వైన్ కలర్లో బార్డర్ మ్యాచింగ్ అయితే తీసుకున్నారు.
ఇదేం కలర్ పప్పి?
గచ్చకాయ రంగు అంటాం కదా, అట్లాంటి కలర్ ఇచ్చారు.
గచ్చకాయ రంగు.
అంటే ఒకలాంటి గ్రీన్ షేడ్ అనమాట. డిఫరెంట్ కలర్ షేడ్స్ అండి అన్నీ కూడా.
నెక్స్ట్
ఇంకా ఆఫ్ వైట్ అయితే అసలు చెప్పక్కర్లేదు.
హాఫ్ వైకి రెడ్.
ఇవి ఆఫ్ శారీస్ కుట్టించుకున్నారనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఏదైనా పెళ్ళిళ్ళకి అట్లా డిజైనర్ ఆఫ్ శారీ లాగా ప్లాన్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట.
అంటే ఫస్ట్ ఫస్ట్ హాఫ్ శారీ కాకుండా ఫస్ట్ 2-3 టైమ్స్ కట్టుకున్న తర్వాత బోర్ కొడుతుంది కదా, తర్వాత హాఫ్ శారీ లాగా కుట్టచ్చు.
అలా కట్టచ్చు. పిల్లలకి ఇప్పుడు కొనుక్కుంటున్నారు కదా, పైతానీ మీటర్లా కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్. ఇలా చీర తీసేసుకొని ఫుల్ గేరా పెట్టేసుకున్నారనుకోండి సూపర్ ఉంటుంది. 3999 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వన్ మంచి లైట్ పింక్లో వచ్చింది.
ఆల్ ఓవర్ స్టైల్లో వచ్చేసింది చూసారా. ఇక్కడ ఈ చీరకి ఏంటంటే ఆల్ ఓవర్ ఇవ్వడమే కాకుండా ఈ బార్డర్లో పికాక్స్ వచ్చాయి చూసారండి, ఎంత బాగున్నాయో. ఈక్వల్ బార్డర్ అయితే తీసుకున్నారు. మధ్యలో అంతా కూడా జంగిల్ థీమ్, అంటే డీర్స్ ఉన్నాయి, లయన్, క్యామెల్, అన్నీ ఉన్నాయండి.
లయన్స్ ఉన్నాయి, లవ్ బర్డ్స్ ఉన్నాయి,
మీకు క్లాత్ చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఇట్లా సాఫ్ట్గా ఉండేటువంటి మెటీరియల్ అనమాట. అంటే ఈజీగా కట్టేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ కూడా ఉంటుంది. దీనికి కూడా అంతే అండి, చీర అంతా ఆల్ ఓవర్ చాలా గ్రాండ్గా వస్తుంది. పళ్ళు ఇది పళ్ళు.
పళ్ళు గ్రాండ్ పళ్ళు. పళ్ళులో కూడా మనకి ఏంటంటే సేమ్ యానిమల్స్, డియర్స్ కానీ లవ్ బర్డ్స్, మంచి పైథానీ డిజైన్ రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బ్లౌజ్ చూద్దాం. దీంట్లో ఇంకా గ్రాండ్గా ఇచ్చారండి, ఫుల్ బ్రొకేట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
బ్రోకెట్ బ్లౌజ్, అదేవిధంగా దీనికి మునియా బార్డర్ హ్యాండ్స్కి. దీంట్లో colours
సో ఇందులో colours కూడా చాలానే ఉన్నాయి, ఒకసారి కలర్స్ అయితే చూద్దాం. బ్లౌజ్ అయితే ఫుల్ అంటే పెద్ద పన్నాతో బ్లౌజ్ ఇచ్చారు చూడండి ఇట్లా. ఇంకా colours వచ్చేటప్పటికి
okay, గ్రీన్ కలర్,
ఇదండి, సేమ్ ప్రైజే అన్నీ కూడా 3999 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే తీసుకోవచ్చు.
beautiful colour.
3 కలర్సా ఇందులో?
Only 3 colours.
Next design చూద్దాం. ఇంకా
నెక్స్ట్ ఇది కూడా మంచి పైథానీ బార్డర్ వచ్చింది. లైట్ గ్రీన్ కలర్,
మంచి కలర్ చూడండి,
చిగురు పచ్చ కలర్ అంటారు కదా, చింత చిగురు కలర్,
చిలక పచ్చ కలర్.
చిలక పచ్చ కలర్, చింత చిగురు కలర్, లేకపోతే మామిడి చిగురు కలర్, అట్లా ఏదైనా అనొచ్చు.
ఇలా చూడండి, చీర అంతా కూడా ఫుల్ బూటా, సిల్వర్ జరీ బూటా, గోల్డ్ జరీ బూటాతో పైన కూడా ఇట్లా త్రిబుల్ మునియా అండి. కలర్ అయితే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఏదైనా ఫంక్షన్కి కట్టుకుంటే అయితే ఇంకా చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. బార్డర్ కూడా ఫ్లవర్ బార్డర్ మొత్తం కూడా, మొత్తం చీర అంతా కూడా ఇట్లాగే వస్తుంది అనమాట. ఇలా చూడండి ఇట్లా
ఇది పళ్ళు,
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్లకి క్లాత్ కూడా చిన్నగా ఇవ్వలేదండి, పెద్ద పన్నా, అంటే ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా కుట్టేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఇంకా బాగున్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. చూసారు ఎంత బాగుందండి కలర్, నెమలి పింఛం కలర్ అంటాం కదా, ఆ కలర్ ఇచ్చారు ఇక్కడ.
ఇది
పీచ్ కలర్, ఇలా లావెండర్లో వచ్చింది.
పీచ్ కలర్, ఇది లావెండర్ కలర్, ఇది పిస్తా కలర్,
ఇందులో చాలానే కలర్స్ వచ్చాయి. ఆనియన్ పింక్ అండి, ఆనియన్ షేడ్
గచ్చకాయ కలర్.
అటువైపు. సో ఇవన్నీ ఇందులో వచ్చినటువంటి కలర్స్ అనమాట. సో మీకు ఏ చీర నచ్చినా, ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ చేస్తే ఇంకా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు.
ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే లేదు.
ఇంకొక డిజైన్ మంచి ఎల్లో, బ్రైట్ మ్యాంగో ఎల్లో అంటాం కదండి, అలాంటి కలర్ అనమాట. ఒకసారి ఈ డిజైన్ అయితే చూపిస్తాను. ఇలా చూడండి, ఇలా ఉంటుంది చీర అంతా కూడా.
మ్యాంగో ఎల్లోకి గ్రేప్ వైన్ కలర్ బార్డర్ తీసుకున్నారు. పైన ఏంటంటే కడీ స్టైల్ బార్డర్ అండి, ఇట్లా ఇచ్చారు. మనకి చీరంతా కూడా ఇట్లాగా స్ట్రైట్గా జరీ లైన్స్ ఇచ్చారు, సిల్వర్ జరీ, గోల్డ్ జరీ ఇందులో కూడా. ఇక బార్డర్ అంతా కూడా టర్నింగ్ స్టైల్లో విత్ మీనాకరీ వీవింగ్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అంతా.
పళ్ళు.
పళ్ళు చూసారా, ఈ విధంగా పళ్ళు వస్తుందండి. ఇంకా బ్లౌజ్ కూడా అంతే గ్రాండ్గా ఉంది. అంటే గ్రాండ్గా మీన్స్ ప్లెయిన్ ఇచ్చినప్పటికీ చీరకి తగ్గట్టుగా బాగా సెట్ అయిపోయింది. ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఒకసారి కలర్స్ చూద్దాం. ఏ చీర అయినా కూడా చాలా సాఫ్ట్గా, అంటే ఎవరైనా ఈజీగా కట్టుకునే విధంగా ఉందన్నమాట. ఇలా అసలు డిజైన్స్ చూసారా, అంటే ఈ చీరలన్నీ కూడా మీరు మార్కెట్లో అసలు చూసి ఉండరు. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్, అలాంటి థీమ్తో వచ్చినటువంటి శారీస్ అనమాట. మనకి ఈ కొంగుకి కూడా ఇట్లా టజల్స్ అయితే బాగా ఇచ్చారు. ఇవన్నీ అయితే సేమ్ ప్రైస్లో వస్తాయండి మన వేడుక కలెక్షన్స్, వేడుక శారీస్ నుంచి. ఏదైనా కూడా 3999 Next చూసారంటే ఇది మొత్తం మంచి మెజంతా పింక్ అండి.
With free shipping.
అలాంటి కలర్ ఆల్ ఓవర్ ఇచ్చారు. బార్డర్స్ అయితే రెండు వైపులా ఇట్లా చిన్న బార్డర్స్ అనమాట. ఇట్లా టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్స్ చూడండి, full all over. But cloth అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంటే ఎవరైనా డిజైన్ చూసి ఎక్కువ వెయిట్ ఉంటుందేమో అనుకుంటారు, అలా వస్తుంది.
చాలా లైట్ వెయిట్ అండి. అసలు డిజైన్ అయితే చాలా గ్రాండ్గా ఉంది, కాకపోతే లైట్ వెయిట్. కలర్ చూస్తున్నారు కదా, ఇది ఎలాంటి వాళ్ళకైనా సెట్ అవుతుందండి. 16 to 60 ఎలాంటి వాళ్ళకైనా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు పళ్ళు తీసుకుంటే చాలా గ్రాండ్గా ఇచ్చినారు, చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా ఉంది. ఈ శారీ కట్టుకుంటే రియల్గా ఏదో పూల తోటలో ఉన్నట్టే ఉంటుంది కావచ్చు, అంత గ్రాండ్.
అంత బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా మీకు చూసుకుంటే బ్రోకెట్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా ఉంది.
చూసారా, ఫుల్.
మనకి వర్క్ ఇలాంటిది ఏం అవసరం లేదు తీసుకుంటే. మన హ్యాండ్స్ బార్డర్ కూడా మంచి ఫ్లవర్స్తో చాలా బాగా ఇచ్చినారు.
మిగతా కలర్స్ కూడా చూద్దాం ఒక్కసారి.
నెక్స్ట్ వైట్ కలర్ చూడు ఎంత గ్రాండ్గా ఉంది చూడు, సూపర్ ఉంది అసలు. వైట్ ఈ కలర్ఫుల్ ఫ్లవర్స్ వచ్చేసరికి శారీ చాలా గ్రాండ్గా కనిపించేస్తుంది. ఆల్ ఓవర్
సో చీర అంతా ఉంటుందండి ఇట్లాగా మొత్తం ఆల్ ఓవర్ అనమాట. ఇలా
చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. అంటే కొంత చుక్క అంటే కుచ్చుల తర్వాత చిన్న రావడం పెద్ద రావడం అలాంటివి ఉండదు. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. గ్రాండ్ పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్ తీసుకుంటే బ్రోకెట్ బ్లౌజ్. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు చూస్తే ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా, beautiful colours, dark colours, light colours.
wine కలర్లో అండి ఇట్లా.
అంటే కొందరికి పేస్టల్స్లో బాగా నచ్చుతుంటాయి, అలాంటి వాళ్ళకి ఆ కలర్స్, కొందరికి అంటే డార్క్ కలర్స్. చూడండి రాయల్ బ్లూ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, రాయల్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది అసలు. పైన చూస్తే red colour, borders red colour వచ్చాయి. మధ్యలో మొత్తం ఏంటంటే మంచి కలర్ఫుల్గా మన COLOURS OF LIFE YouTube ఛానల్కి తగ్గట్టుగా కలర్ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయండి. పళ్ళు చూసుకుంటే గ్రాండ్ పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్ మీకు తెలిసిందే కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి.
కాంట్రాస్ట్.
మీరు ఏంటంటే ఓన్లీ ఆన్లైన్ ఉంటుందండి. మీకు ఏం డౌట్ ఉన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంటుంది, మీరు దాన్ని కన్సల్ట్ కాండి. కన్సల్ట్ అవుతే
ఒక డిజైన్కి వెళ్ళిపోదాం.
ఇంకో నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ కూడా చూస్తే పైతానీ బార్డర్ వచ్చింది కదా, పైన కింద పైతానీ బార్డర్ వచ్చింది.
ఓకే,
మంచి సింపుల్గా నీట్ బూటీ ఉందండి, రౌండ్ బూటీ ఉంది, ఫ్లవర్ బూటీ ఉంది. కలర్ కూడా చాలా మంచి కలర్ ఉందండి. చూస్తున్న లైట్ గ్రీన్ కలర్, ఏమంటే అఫీషియల్ కలర్స్ ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా.
చూడండి ఇలా ఉంటుందండి బార్డర్. టూ సైడ్స్ కూడా సేమ్ అన్నమాట. ట్రెడిషనల్ పైతానీ బార్డర్ లాగా ఇచ్చారు. మధ్యలో కూడా చిన్న చిన్న బూటాస్, అది కూడా కల్నేత షేడ్లో ఇచ్చారు.
ఫ్లవర్ బూటీ ఇచ్చినారు. పళ్ళు చూసుకుంటే పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉంది, పళ్ళు చాలా బాగుంది.
ఇలా చూసుకుంటే
బ్లౌజ్ ఏమో బ్రోకెట్ బ్లౌజ్, మంచిగా దీనికి హ్యాండ్స్ కూడా ములియా కూడా వచ్చాయి.
బ్రొకెట్ ఇలా
దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంది. అందరి ఫేవరెట్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే లావెండర్ ట్రెండ్ నడుస్తుంది కదా, ట్రెండింగ్ కలర్.
ఎంత బాగుందో.
నెక్స్ట్ ఎల్లో కూడా నచ్చింది.
ఇలా
ఎవరైనా హల్దీ ఫంక్షన్స్ ఉన్నా కానీ అలాంటివి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ శారీ.
చాలా బాగుంది.
జస్ట్ 3999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే మనకి ఈ శారీస్ అన్నీ వస్తున్నాయండి.
ఇందులో అయితే ఈ 3 కలర్స్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి.
మీరు మీకు చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మేము ఏంటంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని శారీసే చూపిస్తున్నాం. మీకు స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, దానికి జస్ట్ మీరు హాయ్ అని చెప్పి పెట్టితే చాలండి. మీకు ఏమైనా ప్యాటర్న్స్ కావాలన్నా కానీ దాంట్లో అడగండి, పెట్టేసేస్తారు. లేకపోతే ఏదైనా శారీ నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వీడియోలో స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్ పంపించేసేస్తే దానిలో కలర్స్ అని కూడా మీకు ఇస్తారు.
ఇలా ఉంది చూసారా, చిన్న బార్డర్, సింపుల్గా చిన్న మునియా బార్డర్ ఇచ్చేసి చీర అంతా కూడా ఇది పైతానీ స్టైల్లో హైలైట్ చేశారు.
చూస్తున్నారు కదా,
మిడిల్ వచ్చేసరికి ఇట్లా లయన్ డీర్ ఇట్లా ఏ డిజైన్తో హైలైట్ చేశారనమాట.
జంగిల్ థీమ్ టైప్ హైలైట్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి, అసలు గ్రాండ్ పళ్ళు. పళ్ళులో కూడా చాలా బాగా అన్ని యానిమల్స్ రావడం జరిగింది. మనకు బ్లౌజ్ కూడా చూస్తే ఎంత బ్రోకెట్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది కాంట్రాస్ట్లో.
ఇది బ్లౌజ్.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మేము వీడియో లెంత్ అవుతుందని కొన్ని చూపిస్తున్నాము. మీరు జస్ట్ వాట్సాప్లో పిన్ చేసేస్తే మీకు దీంట్లో కలర్స్ కూడా అన్నీ పోస్ట్ చేస్తారు. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి వీళ్ళ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ కండి, మీకు డీటెయిల్స్ అన్నీ పెడతాను అన్నమాట. ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. అలా అని చెప్పేసి వేరే దగ్గరకు ఉన్న యూఎస్లో ఎక్కడున్నా కానీ నో ప్రాబ్లం అండి. మీరు షిప్పింగ్ ఛార్జెస్ బేర్ చేసుకుంటే మీకు కూడా కొరియర్ చేస్తాం
నెక్స్ట్ వన్, అసలు ఫ్యాబ్రిక్ ఏదైనా కూడా అంటే డిజైన్ చూస్తేనేమో అమ్మో ఏమైనా వెయిట్ ఉంటుందా అని డౌట్ రావచ్చు, కానీ అస్సలు అలా లేదనమాట.
అనిపిస్తుంది. అంటే ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఏంటంటే ఫోల్డింగ్స్ ఉంటాయి, అలాంటివి ఉంటాయి, అలా ప్రాబ్లం కూడా లేదండి.
చాలా సాఫ్ట్గా
ఇవి చాలా అసలు ఫ్యాబ్రిక్ మీకు చూస్తే అర్థమైపోతుంది. ఎట్లా అన్నా కానీ మళ్ళీ ముడతలు రావట్లేదు.
రింకల్ ఫ్రీ
ఫంక్షన్లో ఎంతసేపు కూర్చున్నా కానీ చాలా ఫ్రీగా ఉంటుంది, ప్రాబ్లం లేదు. ప్లస్ దీని పళ్ళు చూసుకుంటే చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ పళ్ళు ఇచ్చినారు. అదేవిధంగా అన్ని బ్లౌజెస్ కూడా మంచి కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది, బ్రోకెట్ బ్లౌజెస్ అన్నమాట.
ఇలా. సో ఇంక ఇట్లా ఉంటుంది చీర అంతా కూడా.
చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవన్నీ. 3999 అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఆల్ ఓవర్ ఇండియా మీ ఇంటికి వచ్చేసేస్తాయి ఈ శారీస్.
లైట్ ఆనియన్ షేడ్లో వచ్చినటువంటి పింక్.
ఆఫ్లైన్ లేదండి వీళ్ళకు, మరి ఆఫ్లైన్ లేదని బిలీవ్ చేయడం అలాంటిది ఏం లేదండి. మేము ఏంటంటే ఏ స్టోర్ ప్రమోట్ చేసినా కానీ మనం మంచి స్టోర్స్నే ప్రమోట్ చేస్తాము. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మేము రెస్పాన్సిబిలిటీ అట్లా అన్నమాట. సో మీరు ఆ ట్రస్ట్ అయితే మీకు ఉంచుకొని శారీస్ని అయితే బుక్ చేసేసుకోండి. వేడుక కలెక్షన్స్లో ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. అంటే హల్దీ ఫంక్షన్ ఉంటుంది కదా మీ ఇంట్లో, హల్దీ ఫంక్షన్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి ఈ శారీ.
హల్దీ ఒక్కటే కాదండి, ఏదైనా పూజలున్నా వ్రతాలున్నా కూడా సూపర్గా వెంటనే పిక్ చేసుకునేటువంటి కలర్ అన్నమాట.
అవును,
అసలు కట్టుకున్నా కూడా ఎంత బాగుంటుందో, ఎవరికైనా బాగుంటుందండి.
అంటే
ఈక్వల్ టు పట్టు చీర అని చెప్పాలి. ఇది చూడగానే ఇక్కత్ పట్టు చీర గుర్తొచ్చింది, సేమ్ దానికి ఈక్వల్గా ఉంది ఆ డిజైన్, ఆ వీవింగ్, ఆ క్లాత్ కూడా అనమాట. అంటే ఇంకా ఇక్కత్ పట్టు కొనాలంటే 10,000 ఇలాంటి డిజైన్ ఉందనుకోండి 15,000 అయితే ఈజీగా పెట్టాలి. కానీ ఇక్కడ మనకి జస్ట్ 4,000 రూపీస్లో ఇలాంటి కలెక్షన్ అయితే తీసేసుకోవచ్చు.
ఎల్లో అంటేనే
బట్ బనారసే ఫ్యాబ్రిక్, కాకపోతే మనకి చాలా బాగుంటుంది అనమాట.
ఎస్, ఎల్లో అంటే శుభ సూచకం కదా, శుభ సూచకానికి మెయిన్ ఇదే కలర్ అన్నమాట. సో
వేడుక పేరు కూడా తగ్గట్టుగా ఉంది. ఇలా చూడండి బ్లౌజ్.
ఏ సెలబ్రేషన్స్ ఉన్నా మీ ఇంట్లో ఈ శారీస్ అన్నీ బాగా సెట్ అవుతాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, జస్ట్ 3999కి మనకు మంచి బనారస్, ప్యూర్ బనారస్ శారీస్ అండి ఇవన్నీ.
అంటే కొన్నిసార్లు డిజైన్ని బట్టి కలర్ని బట్టి ప్రైజెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి అలా ఏమీ లేదు, ఏ చీర అయినా కూడా మనకి సేమ్ ప్రైస్లో ఇస్తున్నారు.
చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా
ఇంకొకటి రీసెలర్స్ ఎవరైనా ఉన్నా కూడా హ్యాపీగా ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేసుకోవచ్చు.
మీకు బల్క్ శారీస్ కావాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, దానికి కన్సల్ట్ అయినారనుకోండి మీకు చాలా శారీస్ ఉన్నాయండి. అవన్నీ మీకు వాట్సాప్లో అయితే మీకు సెండ్ చేస్తారు. మీరు సెలెక్ట్ చేసుకుని అలా కూడా మీరు రీసెల్లింగ్ చేసుకోవచ్చు.
కలెక్షన్ అయితే చూసారు కదండి, చాలా చాలా లిమిటెడ్ వరకు మాత్రమే మేమైతే ఈరోజు చూపించగలిగాము. ఇంకా చాలా ఉంది కలెక్షన్. అండ్ న్యూ స్టోర్ కాబట్టి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. డెఫినెట్గా మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. అండ్ జెన్యూన్ సెల్లర్స్ అండి, ఎలాంటి ఇష్యూ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం అస్సలు ఉండదు. మీరు హ్యాపీగా ఒకసారి పర్చేస్ చేసి చూడండి, ఇంకా ట్రస్ట్ ఏంటనేది మీకే అర్థమైపోతుంది.
ఈ స్టోర్ ఏంటంటే ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్లోకి ఇంకా రాలేదు. ప్రజెంట్ ఆన్లైన్లోనే ఉన్నారు. మీకు ఏ శారీ నచ్చినా కానీ జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ అయితే అన్ని 3999 అండి. ఇలా ఇవి కాకుండా వేరే శారీస్ కూడా చాలా ఉన్నాయండి. జస్ట్ మనం ఫస్ట్ వీడియో కాబట్టి అయితే ఈ కలెక్షన్ మనం షేర్ చేయడం జరిగింది. జెన్యూన్ అండి. మన కలర్స్ ఆఫ్ ఎలా బిలీవ్ చేస్తున్నారో మీరు అలా బిలీవ్ చేయండి. మేము రెస్పాన్సిబిలిటీ అనమాట.
యా డెఫినెట్గా అనమాట.
మీకు ఏమైనా ప్రాబ్లం అయితే మేము రెస్పాన్సిబిలిటీ. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మీరు చేయాల్సిందల్లా వీళ్ళ శారీస్ని ట్రస్ట్తో తీసేసుకోండి.
యా, వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.